హాయ్ నమస్తే. ఈరోజు స్పెషల్ వెరైటీలో స్పెషల్ డిజైన్ అండి. ఇది చాలా స్పెషల్ క్వాలిటీ కూడా. ఇది బ్యాంబర్ జార్జెట్ క్వాలిటీ అండి. చాలా స్మూత్గా ఉంటుంది. డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి. సింగిల్ డిజైన్ మనకి ఇది ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి చాలా ఆఫర్ఫుల్ ప్రైస్ అండి, రెండు వందల అరవై రూపాయలు విత్ బాక్స్ కాంబో అండి. ఎనిమిది పీసులు బాక్స్ కాంబో బ్యాగ్లో వస్తుంది ఇది మనకి. ఇది వచ్చేసరికి కస్టమర్ ఫోర్ పీసెస్ కూడా తీసుకోవచ్చు ఇందులో. అంటే ఇప్పుడు ఎయిట్ కలర్ మ్యాచింగ్ సెట్ కదండి ఇది. ఇందులో కస్టమర్ ఫోర్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. మినిమం పర్చేజ్ అయితే మాత్రం కంపల్సరీ మా దగ్గర ఐదు వేలు మినిమం పర్చేజ్ అయితే చేయాలండి. మాది పూర్తిగా హోల్సేల్ అండి. మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మీకు డైలీ వేర్ శారీసు, క్యాటలాగ్ శారీసు, నైటీలు, లంగాలు అన్నీ ఏ టు జెడ్ ఉంటాయండి మనకి. మీకు ఈ వీడియోలో నచ్చితే ఇది ఫోర్ కలర్స్ తీసుకొని మనకి మిగతా వెరైటీ ఏదైనా తీసుకోవచ్చండి. Minimum purchase five thousand compulsory. మీకు వీడియో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. చూడండి, ఎయిట్ కలర్స్ కూడా చాలా సూపర్ హిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్స్ కూడా ఒక చీర ఓపెన్ చేసి చూపిద్దాం మనం, డిజైన్ ఎలా వస్తుంది అన్నది. చూడండి, ఒక చీర ఓపెన్ చేసి చూద్దాం, డిజైన్ ఎలా వచ్చిందో చూపిద్దామండి. చూడండి, డిజైన్ చీర అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇది సాటిన్ బార్డర్ అండి. ఇదంతా కూడా ఇప్పుడు లేటెస్ట్ ఐటమ్ అండి. బ్యాంబర్ జార్జెట్ క్వాలిటీ ఇది. ఇది చూడండి పళ్ళు అండి. ఇది మనకు వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా ప్లెయిన్ నెగిటివ్ డిజైన్తో ఇచ్చాడండి, సెల్ఫ్ డిజైన్తో. చాలా ఎక్సలెంట్ క్వాలిటీ. దీని ప్రైస్ వచ్చేసరికి మనది రెండు వందల అరవై రూపాయలు విత్ బాక్స్ కాంబో. చాలా ఆఫర్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇలాంటి మోడల్స్ కోసం, ఇలాంటి ఎన్నో కొత్త డిజైన్స్ కోసం, కొత్త మోడల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.